అందరికీ నమస్కారం. వేట్లపాలెంలో స్వయంభుగా వెలిసిన ఉమా రామలింగేశ్వర స్వామివారి ఆలయంలో జరిగిన శాంతి KalyanaMahotsavam వేద పండితుల ఆధ్వర్యంలో వైభవంగా జరిగింది. ఒకప్పుడు ఈ ఆలయం ఉన్న ప్రాంతంలో ఒక గుడి ఉండేదట. ఏవో కారణాల వల్ల ఆ ఊరు మరియు గుడి శిథిలమవ్వగా ఈ శివలింగం మాత్రం మిగిలితే అక్కడి స్థానికులు గమనించి దానిని తవ్వి తీసి ఇంకో చోట ప్రతిష్ఠించాలని చూడగా రెండు తాటి చెట్లు లోతుకి తవ్విన ఆ శివలింగం యొక్క అడుగు భాగం కనపడలేదు. ఇది స్వామివారి మహిమగా తలచి దానికి చుట్టూ ఒక తాత్కాలిక రక్షణ కల్పించి మళ్ళీ ప్రతిష్ఠించి ప్రతి కార్తీక మాసంలో పూజలతో పాటు శివరాత్రికి కూడా హోమాలు అర్చనలు చేస్తున్నారు. ఇంతటి విశేషమైన చరిత్ర ఉన్న ఈ ఆలయంలో జరిగిన ఆ కళ్యాణ వైభోగాన్ని చూద్దాం రండి.
ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनान् मृत्योर्मोक्षीयमामृतात्। ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनान् मृत्योर्मोक्षीयमामृतात्।
సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరు. శ్రీ వేట్లపాలెం గ్రామంలో వేయించేసినటువంటి శ్రీ స్వయంభువుగా వెలసినటువంటి UmaRamalingeswaraSwamy వారికి ఈరోజు ఉదయం నుంచి కూడా ఆగమ శైవాగమోక్త ప్రకారంగా గణపతి పూజ, పుణ్యాహవాచనం, పంచగవ్యం, మహాన్యాసం, శ్రీరుద్రాభిషేకం, దంపతుల చేత స్వహస్తాలతోటి సార్ కరకమలముల చేత స్వామివారికి పదకొండు రకాల ద్రవ్యాల చేత అన్నాభిషేకం కూడా విశేషంగా చేయడం జరిగింది. అలాగే తర్వాత సూర్య నమస్కారాలు, మహాలింగార్చన, జ్యోతిర్లింగార్చన, రుద్రహోమం, దానికి సంబంధించినటువంటి అమ్మవారికి సంబంధించినటువంటి సిద్ధకుంజికా హోమం, శ్రీసూక్త హోమం, మూలమంత్ర హోమాలన్నీ కూడా చేసి స్వామివారికి చిట్ట చివరిగా శాంతి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం చేశాం. శాంతి అంటే లోకంలో అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని, తలంబ్రాలు పోసి మంగళసూత్రధారణ చేసి యజ్ఞోపేధారణ చేసి ఇటువంటివన్నీ కూడా గ్రామం, దేశం, రాష్ట్రం అంతా సుభిక్షంగా ఉండాలని ఈరోజు నా ఆధ్వర్యంలో తిరుమల తిరుపతి దేవస్థాన వేద పండితులు శైవాగమ ప్రతిష్టాచార్య అల్లవరపు సుబ్రహ్మణ్య దీక్షితావధాని నా ఆధ్వర్యంలో పన్నెండు మంది వేద పండితుల చేత, ఆగమ పండితుల చేత ఈరోజు ఈ పూజా కార్యక్రమం ఎంతో అత్యంత వైభవపేతంగా గ్రామ భక్త బృందం, కమిటీ వారు, అర్చక బృందం, అలాగే మన రాంబాబు గారి దంపతులు అందరూ కూడా కలిసి ఈ కమిటీ పరంగా వారు అందరినీ సామూహికంగా స్వామివారికి విశేషమైన అభిషేకాలన్నీ చేసి అందు స్వయంభూగా వెలిసాడు కాబట్టి మన శ్రీశైలంలోనూ ఇతరత్ర ఎలాగైతే ముట్టుకుంటామో కాశీలోనూ అలాగే స్పర్శలింగం చేసుకుని వారి చేతుల మీద వారే అభిషేకం చేసుకుని తరించారు. ఇక్కడతోటి ఈ పరిసమాప్తం పూర్తయింది. స్వస్తి.
మా ఉమారామలింగేశ్వరుడు స్వయంభూ అండి. ఏదనుకుంటే అదే కోరికలు నెరవేరుతాయండి. అందరూ వచ్చి పూజలు చేసుకుంటారు, బాగుంటుందండి. అనుకున్నవి నెరవేరుతాయండి. స్వయంభూ అండి ఇది. అందరూ వస్తారండి. ప్రతి ఒక్కరు నా దండం పెట్టుకుంటే అనుకున్నవి జరుగుతాయండి. నాకు జరిగిందండి మా పాప విషయంలోని మంచి జరిగిందండి. కోరుకున్నాను మా పాప అలాగా నా నాకు జరిగిందండి.
అందరూ కూడా నుంచి నీరాజనం వెలిగిస్తున్నారు.
నేను అందుకే ఈ గుడికి ఎప్పుడు వచ్చి సేవ చేసుకుంటాను.
స్వామివారు ఏదనుకుంటే అది అయిపోద్దండి.
చేసుకుని చేయవలసిందిగా కోరుతున్నాం. ఇప్పుడు ఇక్కడ నీరాజనం అవతారం ఆశీర్వచనం, తర్వాత జ్యోతి నిర్వాచకంలో ఒక జ్యోతిని వెలిగించాలి.
ఇక్కడ ముందర గుడి కట్టి ఉండేది ఒకటి ఒకటి మొత్తం అందరిని తీసి తెచ్చుకునండి. ఆర్చి కూడా మొత్తం అన్నీ కట్టించుకున్నాడు. ఇంకోనే రోడ్డు చేయాలండి.
ఏమండి?
అన్నీ అవని చాలా బాగా అందరూ సహకరిస్తున్నారండి.
అప్పుడు మీరు పూజ పూర్తయినట్టు.
దేవుడు వచ్చిన వాళ్ళు ఎవరో వదలకుండా చేస్తున్నారు.
కానీ ఎవరైతే చూపిస్తున్నారు అది వద్దు మనకి ఉపవాసం ఉన్నవాళ్ళు.
చాలా బాగా చేస్తున్నారండి. చేస్తున్నారండి. వచ్చిన కాడి నుంచి మళ్ళీ వచ్చేస్తున్నారు. జాబులు ముప్పై వేలు ఉన్నవాళ్ళు లక్ష రూపాయలు ఉన్నాయి అంటే కొంతమందికి వాళ్ళు తోరు వస్తారు వచ్చేసి ఇక్కడికి వచ్చాకనే మాకు పెరిగినాయి అని చెప్పేసి దేవుడిని వదలకుండా లోపల అభిషేకాలు కూడా మాకు జరగకుండా వాళ్ళు తోరు వస్తారండి. తెలుగు తెల్లగడ్డ వచ్చేస్తారండి. ఎక్కడ మావిడాడ నుంచి కూడా వచ్చేస్తున్నారండి, అనపర్తి నుంచి. చాలా బాగా వస్తున్నారండి.
ఓం నమః శివాయ. మా Vettalapalem గ్రామంలో శ్రీ శ్రీ UmaRamalingeswaraSwamy గారి వారి దేవాలయంలో భక్తుల పాలిట కొంగు బంగారమై కోరిన కోరికలన్నీ తెర నెరవేర్చుతూ ఇక్కడ స్వామివారు విరాజిల్లుతున్నారండి. సో ఇక్కడ విశేషం ఏమిటంటే స్వామివారు స్వయంభూగా మరి ఇక్కడ వెలిసి ఉన్నారండి. ఇంకొకటి ఏంటంటే మీరు గర్భగుడిలో ఎక్కడ మన భారతదేశంలో నాకు తెలిసినంత మటుకు ఎక్కడ చూ ఎక్కడ చూసినా సరే గర్భగుడిలో మనంతట మనమే మన చేత్తో పూజా ద్రవ్యాలతో అభిషేకం చేయించుకునే స్వామివారు ఇక్కడే మరి జరుగుతుందని నా అభిప్రాయం అండి. మరి నేను ఎక్కడా చూడలేదు. సో బయట మీకు బయట శివలింగాల్లో చేస్తుంటారండి, బయట ఎక్కడ చెట్టు కింద ఉంటాయి, అక్కడ ఎక్కడికి వెళ్ళినా మనం అక్కడ అభిషేకాలు చేస్తారు. కానీ ఇక్కడ అలా కాదు, గర్భగుడిలో మన చేతితో మనమే అన్ని పూజా ద్రవ్యాలతో పసుపు మొత్తం సుగంధ ద్రవ్యాలతో ఇక్కడ మనం అభిషేకం అనేది మన చేతితో మనమే చేసుకోవడం అనేది ఒక ప్రత్యేక ఆకర్షణ అండి ఇక్కడ.
దాంతోపాటు కార్తీక మాసంలో భక్తులు అందరూ కూడా చాలా తండోపతండాలుగా వచ్చి ఇక్కడ వివిధ రకాల కార్యక్రమాలు, వివిధ రకాల పూజలు చేయడం జరుగుతుందండి. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ లక్ష బిల్వార్చన మీరు చూస్తున్నారు. ఇవాళ జరిగిన లక్ష బిల్వార్చన ఎంతో అంగరంగ వైభవంగా జరిగిందండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే శివరాత్రికి ఇక్కడ మనకి ఏటా పదివేల నుంచి పన్నెండు వేల మంది అన్నదాన సంతర్పణ అనేది జరుగుతుందండి. శివరాత్రికి మాకు మన సామర్లకోట చాళుక్య భీమ భీమేశ్వర స్వామి వారి దేవాలయంలో ఎంతైతే కోలాహలంగా ఉంటుందో, మా వేట్లపాలెం గ్రామంలో వెలిసిన శ్రీ స్వయంభూ UmaRamalingeswaraSwamy వారి దేవాలయంలో కూడా అంతే కోలాహలంగా భక్తుల యొక్క కోరికలు తీర్చి ఆ స్వామివారు మా దేవ మా గ్రామంలో వెలసిల్లడం మాకు చాలా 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 అదృష్టంగా భావిస్తున్నామండి. అంతేకాకుండా ఇంకో విషయం ఏంటంటే గుడి ప్రాంగణంలో ఒక శివాలయంలో ఉండవలసిన వృక్షాలన్నీ కూడా వాటంతటికి అవే ఇక్కడ ఉన్నాయండి. మనకి చూసుకుంటే ఇక్కడ బిల్వ వృక్షం కానివ్వండి, నాగమల్లి వృక్షం కానివ్వండి, అమ్మవారి స్వరూపమైన వేప చెట్టు కానివ్వండి, అలాగే ఇంకొకటి మన రావి చెట్టు వేప చెట్టు కలిసిన ఒక మన ఈ వృక్షం కానివ్వండి, అలాగే రుద్రాక్ష చెట్టు కానివ్వండి. సో ఇవన్నీ కూడా మనకి శ్రీ UmaRamalingeswaraSwamy వారి దేవాలయంలో వాటికి అంతటి అవే వెలసిల్లినాయండి. సో ఈ విధంగా మేము అందరం కూడా శివస్వాములను కూడా కార్తీక మాసంలో అందరం కూడా ఇక్కడ దీక్షను ఆరంభించి మేము అందరం కూడా పూజలు అవి చేయించడం జరుగుతుందండి. సో అలాగే మా ట్రస్ట్ అధ్యక్షులు మా కొండపల్లి రాంబాబు గారు మమ్మల్ని అందరినీ కూడా చాలా ప్రోత్సహిస్తూ వారి యొక్క ప్రతి దానిలోని కూడా ముందు ఉంచుతూ మమ్మల్ని, సో మీరు ఏది కాబట్టి అది చేసుకోండి మేమున్నాను అనే మాకు ధీమా ఇచ్చి మాకు చాలా వెనకాల వెన్నుదన్నుగా నిలుస్తున్నారండి. అలాగే మా గురుస్వాములు మా చౌదరి స్వామి గారు అవనివ్వండి, అలాగే మా పోలేపల్లి ప్రసాద్ స్వామి గారు అవనివ్వండి, అలాగే చాలామంది మాకు ఇక్కడ సభ్యులు మాకు కుర్రోళ్ళకి అందరికీ కూడా రండి మీరు అందరూ ఇలా శివమాలలు వేసుకుని మనం ఇలా చేసుకుందామని కూడా చేసి మమ్మల్ని అందరినీ కూడా ప్రోత్సహిస్తూ గుడిని చాలా విధంగా డెవలప్ చేసి ఈ విధంగా చేస్తున్నారండి. అలాగే మా పురోహితులు శ్రీ గున్నయ్య గారు కానివ్వండి, వారి అబ్బాయి సురేష్ గారు కానివ్వండి, సో భక్తులని చాలా బాగా ఇక్కడ రిసీవ్ చేసుకుంటూ అందరినీ కూడా ఈ దేవాలయంలో వచ్చిన వాళ్ళందరికీ కూడా అభిషేకాలు అభిషేకాలు చేయిస్తూ, సో తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తూ చాలా అందంగా మేము ఇక్కడ దేవుని కొలుచుకుంటూ ఉంటున్నామండి. సో సో ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ.
మా పెద్ద అదే ట్రస్టీ గారండి.
మేము వచ్చేసాక మేము వృత్తిలో స్లాబ్లు వసూలు చేశారండి. అక్కడి నుంచి మాత్రం ఒక్కొక్కటికి ఒక్కొక్కటి ఒకటి ఒకటి డెవలప్మెంట్ అయ్యి శిఖరాలు గట్రా కట్టి అందరూ దాతల వల్ల ఇది ఇలాగా అది దినదినంగా పె- పెరుగుతుందండి. అదండి.
గ్రామ ప్రజలు కూడా దీనికి
ఈ మధ్య కాలంలోనే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మధ్యలో ఆలయ ముఖద్వారం దాదాపు ముప్పై లక్షల రూపాయల వ్యయంతో దాతల యొక్క సహకారంతో నిర్మించామండి.
అదండి.
మీరు వెళ్ళేటప్పుడు ఒకసారి అది వీడియో తీయండి, చాలా అందంగా వచ్చిందండి. దాని అడ్రస్సింగ్గా ఉండి మాకు టె- టెంపుల్కి దారి నుంచి వెళ్ళే వాళ్ళందరూ దర్శనం చేసుకుంటాం. మళ్ళీ ఈ the- the- ముఖద్వారం చూసి మాకు ఆలయానికి రావడం కూడా జరుగుతుందండి. బాగా అది మంచి అడ్రస్సింగ్ ఉండి బాగా డెవలప్ అయిందండి. అలాగే మాకు ద్వారం నుంచి వచ్చే దారిలో దారిలో మన శివుడి శ్మశాన పురుడు అండి, అందులో శ్మశానం కూడా ఉంటుందండి. రావడం చేయడం కూడా ఒక ఒక ఇది అర్ధనారీశ్వర స్వరూపం ఇది పెట్టేవండి. అక్కడ బొమ్మలు కూడా చాలా బాగా వచ్చినాయండి. శ్మశాన పురుడు ఇందులో అక్కడి నుంచి ఆలయానికి రావడానికి కూడా అది దాటి రావడం వాస్తుగా భావిస్తారండి అందరూ కూడా. మళ్ళీ వెళ్ళడం చేయడం. అలా ఆలయ ప్రాంగణంలో అన్ని రకాల దేవత స్వరూపాలు కూడా ఉన్నాయండి. ఈ మధ్య కాలభైరవుని కూడా మా వాళ్ళు పెట్టారండి. అది కూడా చాలా బాగుంది, చాలా బాగా ప్రతిదీ బాగా జరుగుతుంది.
గ్రామ ప్రజలు కూడా ఫుల్గా సపోర్ట్ చేస్తారండి. మొత్తం ఊరంతా కూడా మొత్తం మాకు అందరూ సపోర్ట్ చేస్తారండి.
స్వయంభూ శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామికి
జై.
శంభో శంకర, శంభో శంకర, హర హర మహాదేవ, శంభో శంకర, హర హర మహాదేవ, శంభో శంకర, హర హర మహాదేవ, శంభో శంకర, హర హర మహాదేవ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.